సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి ఎప్పటి నుంచో కూడా పోరాటం జరుగుతూనే ఉంది. దాన్ని ప్రైవేటీకరణ కానివ్వమని చెప్పేసి అక్కడ ఎంప్లాయీస్ ఒక పోరాటం చేస్తూనే వస్తున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారంటే వాళ్ళతో భేటీ అయిన తర్వాత మేము అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రైవేటీకరణ మాత్రం అడ్డుకుంటామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీనిపైన కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు దాన్ని అడ్డుకోలేదే అని చెప్పేసి వినిపిస్తుంది, యూటర్న్ తీసుకున్నారు అంటున్నారు. ఎలా చూడొచ్చు జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ ని? మరి అడ్డుకుంటారా సార్ ఈ ప్రైవేటీకరణని?
ప్రైవేటీకరణని అడ్డుకునే సత్తా ఈ దేశంలో ఉన్న ఏ పార్లమెంటరీ పార్టీకి ఉందని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు వాళ్ళు ఏదో మహజర్లు సమర్పించారు, వాటిని తీసుకున్నాడు ఆయన. తీసుకుని నేను మీతోనే ఉంటాను, మీ వెన్నంటే ఉంటాను అని చెప్పాడు ఆయన. అయితే ప్రపంచానికి తెలిసిన విషయమే, స్టీల్ ప్లాంట్లో ఆల్రెడీ చాలా విభాగాలు ప్రైవేటైజ్ అయిపోయినాయి. అవి ఏదో రహస్యంగా జరుగుతున్న కార్యక్రమం కాదు, అది ప్రకటించే చేస్తున్నటువంటి కార్యక్రమం జరిగిపోతోంది. విభాగాలు విభాగాలుగా ముక్కలు కొట్టి అమ్మేస్తున్నారు అనేది వాస్తవం.
ఓకే.
అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ఒక స్థలాన్ని నోటిఫై చేసి ఆయన సెక్రటేరియట్ని అక్కడికి తరలించాలనుకున్నాడు. ఎక్కడికి? విశాఖపట్నానికి తరలించాలనుకున్నప్పుడు దాన్ని నిర్మించాలనుకున్న స్థలం దీనికి సంబంధించిన వ్యవహారం, స్టీల్ ప్లాంట్కి సంబంధించిన వ్యవహారం.
ఓకే.
అంటే ఇది గనక లే ఇది గనక ప్రభుత్వం చేతిలో నుంచి వెళ్ళిపోతే, అంటే అప్పుడు స్టేట్ గవర్నమెంట్ కేటాయించినటువంటి ఒక స్థలం ఏదో దాంట్లో ఈయన ఏదో చేయాలనుకున్నాడు. ఆ ఆలోచన ఎందుకు వస్తుంది? దీన్ని ప్రైవేటైజ్ కాకుండా నిలబెట్టగలను అనే కాన్ఫిడెన్స్ ఆయనకు ఉండి, ఆ పోరాట స్ఫూర్తి ఉండి, పోరాడేటువంటి దృక్పథం ఉండి ఉంటే. అందుకని ఆయన ఈరోజు మాట్లాడిన మాటలు జస్ట్ వాళ్ళ కంటి తుడుపు కోసం మాట్లాడినవి తప్ప వాటిలో ఏదో స్పిరిట్ ఉందని అనుకుంటే పొరపాటే. ఇది మాత్రమే కాదు, ఆయన ఇది మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళాడు. ఆయన వెళ్ళి ఈ పీపీపీ కింద దీన్ని తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు అనేది గొడవ జరిగింది అక్కడ. అక్కడ నిజానికి అది హైలైట్ చేయటం కోసం వెళ్ళాడు ఆయన. అది కూడా ప్రతిపక్షంగా తన ఉనికిని చాటుకోవడానికి చేసిన కార్యక్రమమే తప్ప నిజానికి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేటువంటి వీటికి వ్యతిరేకంగా పోరాడేటువంటి ఒక దృక్పథం ఉన్నటువంటి పార్టీ ఏది కనబడటం లేదు. అలాగే ఈ ప్రైవేటీకరణ అనేటువంటి కార్యక్రమాన్ని శరవేగంగా జరుపుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి NDA ప్రభుత్వ దూకుడుకి బ్రేకులేసే పరిస్థితుల్లో కూడా ఎవరు లేరు. ఈ రోజున మావోయిస్టులను ఎందుకు చంపేస్తున్నారు అంటే వాళ్ళ కార్పొరేట్ యజ్ఞానికి వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశంతో కగార్ ఆపరేషన్ అనే పేరుతో వాళ్ళని చంపేస్తున్నారు. సీరియస్గా గనక అడ్డం పడితే, సీరియస్గా గనక ఈ కార్పొరేట్ యాగానికి అడ్డం పడితే, ఆ రోజుల్లో విశ్వామిత్రుడు రాముణ్ణి తీసుకెళ్ళి అడవుల్లో యాగరక్షణ చేశాడు అని ఒక కథ చదివాం మనం. ఆ యాగరక్షణ చేయటం అంటే అక్కడ లోకల్ పీపుల్తో వీళ్ళకున్నటువంటి గొడవలు, వీళ్ళు చేస్తున్న పనులు వాళ్ళకి నచ్చక వాళ్ళు వ్యతిరేకిస్తే జరిగిన ఘర్షణల్లో తమకి అండగా దాడి చేయటానికి వాళ్ళు రాముణ్ణి లక్ష్మణుణ్ణి తీసుకెళ్లారు. ఇది వాస్తవం. కానీ దాన్ని పౌరాణికంగా రాసేటప్పుడు అలా రాశారు. అక్కడ రాక్షసులు మేము చేస్తున్న యజ్ఞ యాగాదుల్లోకి మాంసము అవి పోస్తున్నారు, వాళ్ళ నుంచి మా యజ్ఞ యాగాదుల్ని కాపాడటం కోసం యాగ రక్షకుడిగా రాముణ్ణి తీసుకెళ్తున్నాం అని ఒక నేరేటివ్ బిల్డ్ చేసి ప్రజల మనసుల్లో వేశారు. ఆ పద్ధతిలో ఇప్పుడు ఈ కగార్ ఆపరేషన్ అనేటువంటి ప్రోగ్రాంతో వాళ్ళు అడవుల్ని కబ్జా చేసేసి అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీల్ని ఖాళీ చేయించడానికి, అలాగే దేశంలో వస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులు వాటికి నిరసన ధ్వనులు వినిపించటము, నిరసన చర్యలు చేపట్టటము, ఆ చర్యలు చేపట్టేటువంటి వాళ్ళు ఇలాంటి ఉద్యమకారులు, నిరసనకారులు, ఇలాంటి వాళ్ళందరినీ మేము కంట్రోల్ చేయగలం అనేది ప్రూవ్ చేసుకోవటం కోసం జరుపుతున్నటువంటి హత్యాకాండ ఇది. మీరు ఈ కార్పొరేటైజేషన్కి వ్యతిరేకంగా మాట్లాడితే, ఒక పాలసీతో మాట్లాడితే మీలో కూడా, మీ మీద కూడా కగార్ ఆపరేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎవరి మీదకి? జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా. ఆ విషయం ఆయనకు స్పష్టంగా తెలుసు. అందుకనే ఆయన ఆపరేషన్ కగారు గురించి కూడా మాట్లాడలేదు, నోరు విప్పి ఎక్కడ. అదేమిటి అని అడిగితే ఆయన మా రాష్ట్రం కాని రాష్ట్రాల వ్యవహారాలలో నేను మాట్లాడను అంటాడు ఆయన. కగార్ ఆపరేషన్ అనేది ఎక్కడైనా జరుగుతోంది మహాప్రభు, మీ రాష్ట్రానికి చెందిన నాయకులు కూడా చనిపోతున్నారు. నంబాళ్ల కేశవరావు శ్రీకాకుళం జిల్లాకు చెందినవాడు, సుధాకర్ కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లాల బార్డర్లో ఉన్నటువంటి సత్యవోలు అనే విలేజ్కి చెందినవాడు. అలాగే ఏలూరులో కేశవరావు గారి ఎన్కౌంటర్ కంటే ఒక పదిహేను రోజుల ముందు జరిగినటువంటి అరెస్టుల పర్వము, ఇవన్నీ మీ రాష్ట్రంలో జరిగిన పనులే, వీటి మీద రియాక్ట్ అయి మీరు మాట్లాడితే బాగుంటుంది అని చెప్పినప్పటికీ వారు అలాంటి పని నేను చేయలేను, చేయదలుచుకోలేదు అని కూడా స్పష్టంగా చెప్పేసినటువంటి ఒక సందర్భం ఉంది. అందుకని ఇవన్నీ కూడా ఏదో అలా తన ఉనికిని చాటుకోవటానికి ఆయన హడావిడి చేస్తున్నాడు. కానీ ఈయనే కాదు, పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో ఉండగా ఇదే స్టీల్ ప్లాంట్ది అక్కడ నిలబడి ఆయన ఊగిపోతూ మాట్లాడిన వీడియో ఇప్పటికీ వైరల్ అయ్యి ఉంది. అది
అవును.
పూనకం వచ్చింది అంటే మనకి కాంతారా సినిమాలో రిషబ్ శెట్టి పూనకంతో ఊగిపోవడం చూసాం మనం. దాదాపుగా దానికి మించిన ఎమోషన్తో పవన్ కళ్యాణ్ ఊగిపోయి వార్నింగ్ ఇచ్చాడు ఆ రోజు. ఈ రోజున అది ముక్కలు ముక్కలుగా ప్రైవేటైజ్ చేస్తుంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? పైగా అధికారంలో ఉన్నాడు కదా. వీళ్ళందరూ బయట ఉన్నప్పుడు ఒకలాగా, లోపల ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడటం అనేది వీళ్ళ ప్రోగ్రామ్. అలా వీళ్ళ సిస్టమ్స్ ప్రోగ్రామ్ అయి ఉన్నాయి. వీళ్ళ ఆపరేటివ్ సిస్టమ్స్ అన్ని అలా ప్రోగ్రామ్ అయిపోయి ఉండటం చేత అలా మాట్లాడతారు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో నేను అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వెంటనే తెస్తానని చెప్పాడు. సరే, ప్రజలు ఆయనకు అధికారం ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. గెలిచిన మరుక్షణం, అంటే ఇంకా ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటానికంటే ముందే జరిగినటువంటి మీడియా సమావేశంలో ప్రత్యేక హోదా మరి ఎప్పుడు తెస్తున్నారు అని అడిగి ఓ చిలిపి ప్రశ్న అడిగాడు ఒక విలేకరి.
ఉమ్.
అది అవకపోవచ్చు కదా అన్నాడు ఆయన. అదేమిటి అని ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోతే ఆయనకి అద్భుతమైన వివరణ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేమిటంటే, నన్ను గెలిపించారు సరే, భారతీయ జనతా పార్టీని, ఎన్డీఏ పార్టీలని ఇంతకు మించిన మెజారిటీతో గెలిపించారు. అందుకని వాళ్ళు ఇంకెవరి బలంతోనూ సంబంధం లేకుండా సొంత బలంతోనే ప్రభుత్వం ఏర్పాటు చేసి నడిపించుకోగలిగినటువంటి సమర్థతతో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళతో ఒక చర్చలోకి వెళ్ళలేను వెళ్ళలేను కాబట్టి నేను ఈ ప్రత్యేక హోదా గురించి మాట్లాడి ప్రయోజనం ఉండదు కాబట్టి నేను మాట్లాడలేను, కాబట్టి ప్రత్యేక హోదా గురించి మర్చిపోవడమే మంచిదని చెప్పాడు. ఏది ఆయన గెలి గెలిచాడు అని తెలిసిన వెరీ సెకండ్ డే ఆ పాత వీడియోలో వెరిఫై చేసుకోవచ్చు.
ఉమ్.
చాలా అద్భుతమైన వివరణ ఇచ్చి కళ్ళు తెరిపించాడు ఆయనకి ఆ అడిగిన విలేకరి.
ఉమ్.
అంటే ఆ రో ఆ మాట ఆ రోజునే చెప్పాలి కదా ఆయన ఎన్నికల ప్రచారంలో ఆయన చెప్పాల్సిన మాట ఏంటి? భారతీయ జనతా పార్టీకి బొటాబొటీ మెజారిటీ వచ్చినప్పుడు మాత్రమే, నేను గెలిచినప్పుడు భారతీయ జనతా పార్టీకి బొటాబొటీ మెజారిటీ వచ్చి నేను అద్భుతమైన మెజారిటీతో గెలిచినప్పుడు నా బలం మీద వాళ్ళు ఆధారపడి ఉండాల్సిన పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు అప్పుడు మాత్రమే నేను ప్రత్యేక హోదా తెస్తాను అని చెప్పాలిగా మీరు. నేను గెలిస్తే ప్రత్యేక హోదా వచ్చేసినట్టే అని ఎందుకు అబద్ధం చెప్పారు ఆ రోజున?
కాబట్టి వీళ్ళ స్టేట్మెంట్లు, వీళ్ళ వ్యవహార శైలిలో చాలా గందరగోళాలు ఉంటాయి.
ఉమ్.
ఆ గందరగోళాలు ఎందుకు ఉంటాయంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు కాబట్టి. వీళ్ళ ప్రోగ్రామింగ్లో అది లేదు.
ఉమ్.
ప్రైవేటైజేషన్కి, లిబరలైజేషన్కి, గ్లోబలైజేషన్కి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము ఉన్నటువంటి పార్లమెంటరీ పంధాలో ఉన్న ఏ ఒక్క రాజకీయ రాజకీయ నాయకుడు కూడా ప్రస్తుతం లేరు.
ఉమ్.
ఒకప్పుడు ఒకళ్ళిద్దరు చెదురుమదురుగా ఉండేవాళ్ళు, వాళ్ళు లేరు ఇప్పుడు. వాళ్ళు కాలం చేసిన తర్వాత ఇప్పుడు మాట్లాడేవాడు ఎవడు అనేటువంటిది పరిస్థితి. అందుకని పవన్ కళ్యాణ్ మాట్లాడిన ఆ రోజున ఆయన పూనకంతో ఊగిపోయిన ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు యూటర్న్ తీసుకున్నాడు అనుకోనక్కర్లేదు. యూటర్న్ ఏం కాదు, ఆయనకి వేరే టర్న్ ఏం లేదు. ఆయన ఎన్డీఏ టర్న్ తీసుకుంటాడు తప్ప యూటర్న్లు తీసుకోడు.
ఓకే.
You turn అంటే యూపీఏ టర్న్ అని. యూపీఏ టర్న్ తీసుకోడు ఆయన, ఎన్డీఏ టర్నే తీసుకుంటాడు చాలా స్పష్టంగా. ఆ విషయం మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆయన నిస్సిగ్గుగా ప్రకటించాడు. ఆయన మా పార్టీ ఆవిర్భవించిందే కాంగ్రెస్కి వ్యతిరేకంగా కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీ అభ్యర్థికే ఓటేసి తీరతామని ప్రతిజ్ఞ చేసి మరీ ఓటేశారు. ఇంకా కేసీఆర్ గారు మొహమాటపడి ఎన్నికల్లో పాల్గొము అని చెప్పి డిప్లొమాటిక్గా చెప్పి తప్పుకున్నాడు. కానీ నిరంతరము తనకు ఒక మార్జిన్ ఉంచుకోవడం కోసం శతవిధాలా యుద్ధం చేస్తాడు కేసీఆర్. ఆ యుద్ధం చేసే పరిస్థితుల్లో కూడా జగన్ లేడు. అందుకని ఈ కగారు మీద వాటి మీద తనకు తోచినదేదో మాట్లాడే ప్రయత్నం కేసీఆర్ చేశాడు, జగన్ చేయడు.
ఓకే.
అది ఆయన కండిషన్. అందుకని ఆయన ఏదో యూటర్న్ తీసుకున్నాడు ఇలాంటి భ్రమల్లోకి వెళ్ళొద్దు. ఆయన కూడా పాజిటివ్గానే ఉన్నాడు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కాదు, ఆ మెడికల్ కాలేజీలే కాదు, ఇవన్నీ కూడా ఆయన ఎందుకు గొడవ చేస్తున్నాడు అంటే తన ఉనికి ఉండటం కోసం, తన రాజకీయ పార్టీగా.